ఒకటి ఆర్థిక సమస్యలు, అంటే డబ్బు కోసం సమస్యలు. రెండు అనారోగ్య సమస్యలు. మూడు ప్రతి విషయంలో ఆలస్యం కావటం. నాలుగు మనస్పర్ధలు, ఒకరు ఒకళ్ళ మీద ఒకళ్ళు సాధించుకోవటం. ఈ నాలుగు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యలో ఏ సమస్యనైనా సరే వాస్తు మార్పులతో చాలా తేలికగా పరిష్కరించుకోవచ్చు. మీరేం చేయాల్సినటువంటి పని లేదు. మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు లోపాలను ఫిజికల్గా సరి చేసుకోవటం కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి లోపానికి తగినట్టుగా సరైనటువంటి మార్పులు చేసుకోవటం కానీ, లేదా ఏదన్నా అక్కడ ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని సరి చేసుకోవటానికి అక్కడ శక్తి కేంద్రాన్ని, అంటే కొంత అక్కడ లోపాన్ని సవరించి సరిచేసేటువంటి శక్తి, అంటే ఎనర్జీ జనరేట్ చేసుకోవటం అని చెప్పొచ్చు. ఇలాంటి వాటి ద్వారా మనం మంచి రిజల్ట్స్, ఫలితాలు పొందొచ్చు.